Dust allergy, sinus, asthma, psoriasis 100% treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy MD doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. పవన్ కళ్యాణ్కి ప్రమాదం పొంచి ఉందా? పవన్ కళ్యాణ్కి థ్రెట్ కొనసాగుతుందా? దీనికి సంబంధించి తాజాగా ఒక నిఘా విభాగం నుంచి పవన్ కళ్యాణ్కి కొంత థ్రెట్ ఉందనేటువంటి సమాచారంతో వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నిజంగానే పవన్ కళ్యాణ్కి అలాంటి పరిస్థితి ఉందా? ఆ థ్రెట్ కలిగించేటువంటి వ్యక్తులు ఎవరు? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో నిజంగానే పవన్ కళ్యాణ్కి ఎవరితోనైనా థ్రెట్ ఉందా? ఒక సోషల్ మీడియాలో నిఘా విభాగం నుంచి ఆయనకు కొంత సమాచారం ఇచ్చినట్టుగా ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. సో అది నిజమే అంటారా? నిజంగానే థ్రెట్ ఉందా?
అంటే నిజమా కాదా అనేదానికంటే అక్కడ అందులో మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అంశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అధికార బదిలీ జరగడానికి, అధికార మార్పిడి జరగడానికి ప్రధానమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిప్రాయం కొన్ని వర్గాల్లో చాలా బలంగా నాటుకుని ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పోస్టులో చాలా వాటిలో పవన్ కళ్యాణ్ పూర్తిగా వ్యక్తిగతంగా ఆయన కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తూ విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ జరగడం మనం చూసాం. లాస్ట్ 40 రోజుల్లో ఆయన పూర్తిగా అధికార కార్యకలాపాల్లో నిమగ్నం అయ్యారు, పార్టీ వ్యవహారాల్లో ఉన్నారు. అసలు ఒక సినిమా నటుడు రాజకీయంగా పదవి వస్తే, అధికారంలోకి వస్తే ఇలా ప్రవర్తిస్తారా అని ఎవరు ఊహించలేనంత స్థాయిలో ఆయన ప్రతి డిపార్ట్మెంట్లో అణు అణువు ఆయన పరిశీలించి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఇమేజ్ని కొంత పెంచినాయి, ప్రజల్లో పెంచినాయి, మీడియా పరంగా పెరిగింది. అలానే చాలామంది పవన్ కళ్యాణ్ని అంటే ఈ ప్రభుత్వం రావడం వలన మంచి జరగబోతుంది అనేటువంటి ఒక భరోసాని, నమ్మకాన్ని కల్పించడంలో పవన్ కళ్యాణ్ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోవడానికి ప్రధానమైనటువంటి కారకుడు, ఎందుకంటే ఎలక్షన్స్కి 2 సంవత్సరాల ముందరే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనివ్వను అని ముందే చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. టీడీపీని బీజేపీని ఒక తాటిపైకి తీసుకురావడంలో ఆయనదే కీలక పాత్ర.
అవును.
సో ఎలక్షన్స్ టైంలో కూడా, ఎలక్షన్స్కి ఇంకొక నెల నెలన్నర ముందర వరకు కూడా పొత్తు అవుతుందా లేదా అనేటువంటి సందేహాలు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఢిల్లీ పెద్దలను ఒప్పించి కాళ్ళు పట్టుకునైనా కానీ ఈ పొత్తు చేసే బాధ్యత నాది అన్నాడు. నిజంగానే ఆయన చేసినటువంటి ప్రయత్నానికి తగ్గట్టుగా అద్భుతమైనటువంటి ఫలితం వచ్చింది, ఎవరు ఊహించనటువంటి ఫలితం.
అవును.
ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మెగా విజయం అన్నమాట. అంత పెద్ద విజయం ఇంతవరకు నమోదు కాల. మొన్నటి వరకు అందరూ ఏమనుకున్నారంటే 151 సీట్లతో గెలవడమే ఒక పెద్ద విజయం కింద పరిగణించారు. ఇప్పుడు అది చిన్నబోయింది.
అవును.
అలానే ఘోర పరాజయానికి పరాకాష్ఠలాగా 11 సీట్లకు పరిమితం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. సో వీటన్నిటికీ కూడా కారకుడు పవన్ కళ్యాణ్. ఆయన చేసినటువంటి రాజకీయం, ఆయన చేసినటువంటి మంత్రాంగం, ఆయన ఇన్వాల్వ్మెంట్ వలన ఇదంతా జరిగిందని ఒక వర్గం చాలా బలంగా నమ్ముతుంది. అందుకనే పవన్ కళ్యాణ్ని చాలా గట్టిగా టార్గెట్ చేసింది అనేటువంటి చర్చ నడుస్తుంది.
ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి మెసేజ్ ప్రకారం చూస్తే కొన్ని గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ ఆయనకి ప్రమాదం తీసుకొచ్చేలా ఉన్నాయి. సో ఆయన
అంటే పార్టీ పరంగానే కాకుండా, అంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కొన్ని మత సంఘాలకు సంబంధించి కూడా థ్రెట్ ఉందనేటువంటి విషయాన్ని మెన్షన్ చేసి కనపడుతుంది దాంట్లో. అంటే మోడీకి ఏ విధంగా అయితే థ్రెట్ ఉంటుందో.
అంటే ఇప్పుడు మీరు ఒక ఏడాదిన్నర క్రితం చూస్తే కనుక, ఒక ఏడాదిన్నర క్రితం జరిగినటువంటి చర్చలు, పవన్ కళ్యాణ్ ఇంటి దగ్గర రెక్కీ జరిగిందని, హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటి దగ్గర, అలానే ఒక అంతర్జాతీయ ముఠాకి సుపారీ మాట్లాడారని, సో అవి కూడా ఒక ఇంటెలిజెన్స్ విభాగం నుంచి వచ్చినటువంటి సమాచారం అని ఇవన్నీ జరిగినాయి చర్చలు.
అవును.
అంటే ఎలక్షన్స్ కంటే ముందర pawan kalyan ఎప్పుడైతే ఈ మూడు పార్టీలని కలిపి కూటమిగా ముందుకు తీసుకెళ్తాననే ప్రకటన చేశారో అది జరిగిన తర్వాత కొద్ది కాలంలో సో కొన్ని అనుమానాస్పద వెహికల్స్ రావడం, pawan kalyan వారాహి యాత్ర చేసేటువంటి సందర్భంలో కానీ, అలానే pawan kalyan కౌలు రైతు భరోసాలో పాల్గొనడానికి కర్నూలు జిల్లా, కడప జిల్లాలో అనుకుంటా బహుశా ఆయన పర్యటనలో ఉన్నప్పుడు బ్రహ్మసాగరం దగ్గర అనుకుంటా ఆయన కాన్వాయ్లోకి ఒక గుర్తు తెలియని వెహికల్ వచ్చింది. అప్పుడు కూడా పోలీసులు దాన్ని నిలువరించారు, దానిపైన కూడా ఎంక్వైరీ చేశారు. సో ఇట్లాంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు గతంలో కూడా జరిగినాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు బహుశా పవన్ కళ్యాణ్కి ఆయన వెనుక ఒక రెక్కీ జరుగుతున్నటువంటి, రెక్కీ చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు తిరుగుతున్నారు, సంచరిస్తున్నారు అనేటువంటి హెచ్చరికలు అప్పుడు కూడా వచ్చినాయి. ఆ తర్వాత ఆయన అప్రమత్తం అయ్యారు. వారాహి యాత్రకు వచ్చినప్పుడు ఆయన సెక్యూరిటీని కూడా, పర్సనల్ సెక్యూరిటీని కూడా పెంచుకున్నారు. ఇవన్నీ కూడా మనం చూసాం. ఇంకొకటి, ఎలక్షన్ ప్రచారంలో కూడా ఆయన మొదటిసారి పిఠాపురంలో పర్యటించినప్పుడు ఆయన చేతులకి గాయాలైనటువంటి పరిస్థితి కూడా చూసాం మనం. పట్టుకున్నప్పుడు గోల్డ్ గుచ్చుకోవడం, ఇంటెన్షనల్గా చేస్తున్నారా, అభిమానంతో చేస్తున్నారా తెలియని పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు కూడా కొంత ఆందోళన కలిగించినాయి.
అవును.
సో ఇటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఇప్పుడు గెలుపు తర్వాత అసలు ఓటమికి ముఖ్యమైన పరాభవానికి కారకుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిప్రాయం ఉండటం వల్ల చాలామంది కొన్ని గ్రూప్స్లో ఇలాంటివి డిస్కస్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని ఆయన ఏదో ఇబ్బంది పెట్టాలి, ఆయన ఏదో తప్పించాలి, ఆయన లేకుండా చేయాలనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నట్టుగా అవి కొన్ని ఇంటెలిజెన్స్ గ్రూప్స్ ట్రేస్ చేసినాయి. సో దీనిపైన అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఒక హెచ్చరికని పవన్ కళ్యాణ్కి చేసినాయి. పార్టీ యంత్రాంగం పరంగా కూడా ఇప్పుడు ఆయన deputy chief minister, Y category, Y+ category security ఆయనకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లోనే ఆయన తిరుగుతున్నారు. కానీ రేపు ఆయన వ్యక్తిగతమైనటువంటి పనుల మీద వెళ్ళినా కానీ రేపు సినిమా షూటింగ్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు. కొద్దిగా ఇదంతా స్టెబిలైజ్ అయిన తర్వాత కంప్లీట్ అవ్వాల్సిన సినిమాలు ఉన్నాయి, అవి పూర్తి చేస్తాననేటువంటి ఒక మాట కూడా ఇచ్చారు.
అవును.
సో ఎక్కడికి వెళ్ళినా ఆయన ఎలా వెంటాడతారో, నీడలాగా ఆయన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి శక్తులు ఎలా అయినా కానీ ప్రయత్నాలు చేయొచ్చు. సో వాటిని దృష్టిలో పెట్టుకొని బహుశా ఈ హెచ్చరికలు వచ్చి ఉండవచ్చు. బహుశా అందుకనే జనసేన కార్యకర్తలు కానీ జనసేన పార్టీ నాయకత్వం కానీ ఈ విషయంలో మరింత అప్రమత్తం అయ్యేటువంటి అవకాశం ఉండవచ్చు అని అనిపిస్తుంది. అధికారికంగా ఇంకా జనసేన పార్టీ కూడా రియాక్ట్ కాల, కాబట్టి వాస్తవం ఏంటనేది చూడాలి.
అవును.
బట్ వైరల్ అవుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక కొంచెం నమ్మటానికి దగ్గరగా ఉన్నటువంటి అంశం. ఈ జరిగినటువంటి 2 నెలల నుంచి జరుగుతున్న, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈవెన్ పోలింగ్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అయినటువంటి ఇన్సిడెంట్స్ని చూడండి.
అవును. అవును. గతంలో మావోయిస్టు సంబంధించినటువంటి కొన్ని వాళ్ళు కూడా బీజేపీతో పొత్తు సందర్భంలో పవన్ కళ్యాణ్ వ్యతిరేకించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఆ దృష్టిలో పెట్టుకొని కూడా ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఇస్తున్నటువంటి సమాచారాన్ని కొంత నమ్మేటువంటి అవకాశం ఉందంటారు.
అవును, మావోయిస్టు లేఖని కొంచెం సీరియస్గానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అది అనూహ్యంగా పవన్ కళ్యాణ్ని రిఫర్ చేస్తూ రాశారు. ఆ లేఖలో క్లియర్గా పేర్కొన్నారు కూడా, జనసేన పార్టీ అంటే ప్రజల కోసం మాట్లాడినటువంటి సిద్ధాంతాలను వదిలేసి మతవాద బీజేపీతో కలవడం పైన అభ్యంతరాలు చెప్తూ కామెంట్ చేశారు. నిన్న మొన్న Jaggareddy Congress party leader, Telangana Congress party leader, ఆయన కూడా కామెంట్ చేశాడు.
చిరంజీవి మీద కూడా చేసినారు ఆయన.
చిరంజీవిని ఈయనని ఇద్దరిని రిఫర్ చేస్తూ మీరు రైతుల కోసం నిలబడేటువంటి వ్యక్తులు అని చెప్పారు కదా, మరి బీజేపీ రైతు చట్టాల విషయంలో ఎందుకు మీరు స్పందించలేదు, ఇప్పుడు కూడా బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి విధానాలపైన మీరు ఎందుకు వ్యతిరేకించడం లేదని ఒక ప్రశ్న లేవనెత్తారు. సో సహజంగా ఎవరి ఐడియాలజీకి తగ్గట్టుగా, ఎవరి సిద్ధాంతాలకు తగ్గట్టుగా వాళ్ళు రాజకీయాలని, రాజకీయ మార్గాలను ఎంచుకుంటారు. పవన్ కళ్యాణ్ లెఫ్ట్ పార్టీస్తో కలిసి వెళ్ళినప్పుడు ఎవరూ ప్రశ్నించలేదుగా.
అవును.
ఒకవేళ తప్పుంటే మరి లెఫ్ట్ పార్టీస్ కూడా అవుట్డేటెడ్ ఫిలాసఫీ అని చెప్పిన బెంగాల్ లాంటి చోట్లే ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోలేని స్థితిలో కమ్యూనిస్టులు ఉన్నారు కదా. అలాంటప్పుడు కమ్యూనిస్టులతో ఎలా పొత్తు పెట్టుకుంటామని 2019లో అడిగి ఉండాలి కదా.
అవును.
సో ఒకటి వాళ్ళ రాజకీయ పార్టీల సిద్ధాంతాలను బట్టి, భావజాలాలను బట్టి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు దేశంలో రెండే రెండు భావజాలాలు నడుస్తున్నాయి. ఒకటి పాత కాంగ్రెస్ విధానాలతో కూడినటువంటి భావజాలం, రెండోది బీజేపీ తీసుకొచ్చినటువంటి అది మతవాదం కావచ్చు లేదా జాతీయవాదంతో కావచ్చు. సో ఈ రెండింటితో కలిసినటువంటి సిద్ధాంత వైరుధ్యాలపైన ఒక యుద్ధం నడుస్తుంది దేశంలో, రాజకీయ యుద్ధం.
అవును.
ఆ క్రమంలో ఎవరు ఎటువైపు నిలబడతారనేది వాళ్ళ ఇష్టం. ప్రజాస్వామ్య దేశం కదా. ఈ మిగతా విషయాలు వచ్చేసరికి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడి వాళ్ళ ఇష్టానికి వాళ్ళు నిలబడితే నువ్వు అలా నిలబడకూడదు, ఇలాగే నిలబడాలని నువ్వు చెప్పడానికి నువ్వెవరు? ప్రజాస్వామ్యంలో వాళ్ళ చాయిస్ వాళ్ళది. అందుకనే చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలకు కట్టుబడి ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజలు వాళ్ళని నమ్మారు. గత ఎన్నికలో నమ్మకపోయి ఉండొచ్చు, ఈ ఎన్నికలో నమ్మారు కదా, అందుకే కదా 100% రిజల్ట్ వచ్చింది పవన్ కళ్యాణ్కి.
అవును.
కాబట్టి ఒక వ్యూహం ప్రకారం ఆయన వెళ్ళాడు, ఆ వ్యూహానికి ప్రజా మద్దతు లభించింది. సో ఇప్పుడు ఒకవేళ నక్సలైట్లు చెప్పినటువంటి వాదనే నిజమైన వాదన, బలమైన వాదన అనుకుంటే నక్సలైట్లు చెప్పిన విధానాలు ఎక్కడైనా అమలవట్లేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా పుట్టినిల్లు లాంటిదిగా చూసేవాళ్ళు. బెంగాల్ తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే బలమైనటువంటి ఉద్యమ నిర్మాణం జరిగింది. బలమైన నాయకత్వం కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చింది.
అవును.
ఇప్పటికీ నాయకత్వం వహిస్తున్న వాళ్ళు తెలుగు వాళ్ళే, తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు. మరి ఎక్కడా నిలబడలేకపోయింది కదా.
అవును.
కాబట్టి అది సిద్ధాంతపరమైనటువంటి అంశం కాదు. ప్రజలకి మేలు జరిగేటువంటి క్రమంలో కొత్త కొత్త వేషాల్లో వస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. ఇప్పుడు ప్రతిసారి బూర్జువాలు, పెట్టుబడిదారులు అనేటువంటి రూపంలో వాళ్ళు ఒకే రూపంలో వస్తారా?
ఇప్పుడు ఇంకో పార్టీ రూపంలో వచ్చి ఉండొచ్చు కదా ప్రజాభిప్రాయం ప్రకారం. ఇప్పుడు ఎక్కడికక్కడ కబ్జాలు చేశారు, వందల ఎకరాలు వేల ఎకరాలు ఆక్రమించుకున్నారంటే ఇవన్నీ బుర్జువా విధానాల నుంచి వచ్చినటువంటి పోకడలే కదా.
అవును.
ఇప్పుడు రంగు మార్చి ఉండొచ్చు కదా. కాబట్టి పోరాట పందాల మార్పు కూడా వచ్చి ఉండొచ్చు. జనసేన పందాన్ని అందుకనే జనం అంగీకరించి ఉండొచ్చు. సో అందుకని కమ్యూనిస్టులు కానీ ముఖ్యంగా నక్సలైట్లు లేవనెత్తినటువంటి అంశం అది ఒక హెచ్చరిక లాంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉనికి కోసం ఏం చేయడానికైనా ప్రయత్నించవచ్చు నక్సలైట్లు కూడా.
అవును.
సో అంటే మావోయిస్టులు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే సోషల్ మీడియాలో బహిరంగ వేదికలపైన వాళ్ళకు వాళ్ళు ఒక ఇంటిగ్రల్ గ్రూప్స్ పెట్టుకొని ఇంటర్నల్గా వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి విషయాల్లో ఈ విషయానికి ఇతనే అడ్డు వేశాడు, ఈ విషయానికి ఇతనే అడ్డుకట్టగా నిలబడ్డాడు, ఇతన్ని తప్పిస్తే ఎలా ఉంటుంది, ఇతన్ని తప్పించాలంటే ఏం చేయాలి, ఇలాంటి చర్చలు జరిగినట్టుగా ఆ సోషల్ మీడియా గ్రూప్స్లో డిస్కషన్స్ జరిగినట్టుగా దృష్టికి వచ్చిందని అంటున్నారు. సో ఆ క్రమంలోనే ఇక్కడ ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇవన్నీ చెప్తున్నారనేది సమాచారం. కానీ ఒకటైతే దృష్టిలో పెట్టుకోవాల్సింది, ప్రస్తుత రాజకీయాల్లో హత్యా రాజకీయాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఆమోదించేటువంటి పరిస్థితి లేదు.
అవును.
రాజకీయ పార్టీలే ఇప్పుడు చాలా వరకు రాజకీయ పార్టీలు గతంలో మనం చూసాం, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, నక్సలైట్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు నడిపినటువంటి ఇప్పుడు సిద్ధాంతపరమైనటువంటి వైరుధ్యాలపైన పోరాటం జరుగుతుంది. కానీ మనుషుల్ని చంపుకునేటువంటి హత్యా రాజకీయాలు జరగట్లా. కింది స్థాయిలో జరుగుతున్నటువంటి వాటి కారణాలు కొన్ని వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఎక్కువగా దానిలో మేళవించి ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ని అడ్డుకుంటే వ్యవస్థ మొత్తం మన కంట్రోల్లోకి వస్తుంది అనుకోవడం, పవన్ కళ్యాణ్ని తప్పిస్తే ఇంకేదో జరుగుతుంది అనుకోవడం పొరపాటు. దమ్ముంటే చావుంటే pawan kalyan చేస్తున్నటువంటి సిద్ధాంత పోరాటంతో ఎలా తడబడాలో అది చూడాలి, దాన్ని ఎలా తలపడి దాన్ని ఓడించాలో దాని గురించి ఆలోచించాలి, లేదా మన బలాన్ని ఎలా పెంచుకోవాలో అది చూసుకోవాలి. కానీ ఎలాంటి తప్పుడు ఆలోచనలు చేస్తే కనుక దాని పర్యవసానాలను కూడా దానికి తగ్గట్టుగానే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్ సార్, అది ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పైన కొంత థ్రెట్ ఉందనేటువంటి విషయాన్ని నిఘా వర్గాలు చెప్పినట్టుగా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఈ వార్తతో అటు జన సైనికులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు జనసేన పార్టీ కూడా దీనికి ఇంకా అధికారికంగా స్పందించినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్కి మరింత భద్రత పెంచేటువంటి అవకాశం కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.